ఈరోజు harvest అయితే ఎక్కువ ఉన్నాయి, మామూలుగా రాలేదు. రకాలు కూడా కలిసినాయి కొంచెం ఈసారి. అటు పక్కకి వెళ్ళిపోయింది నారింజ చెట్టు, నారింజకాయలు. ఇదిగోండి ఈ కాయ ఏంటో ఇంత పండిన దాకా ఉంచడం కరెక్ట్ కాదనిపించింది, కొంచెం దోరగా ఉన్నప్పుడే కోసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ స్ట్రాబెరీ మొక్క తెచ్చాను. తెచ్చిన తర్వాత పిందులతో ఏమీ తీసుకురాలేదండి, కానీ మన దగ్గరికి వచ్చిన తర్వాత పిందులు రావడం, మళ్ళీ కాయలు తయారవడం అయితే మొదలైంది. ఈ కాశీ టమాటాలు మంచిగా రంగు వచ్చేసి ఎంత బాగా కాసినాయో చూడండి. ఇవి చాలా బాగున్నాయి కదా కాయలు, మంచిగా ఎరుపుగా పండిపోయి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest అండి. ఎంత బాగా వచ్చేసినాయి అంటే మామూలుగా రాలేదు. పువ్వులు కానివ్వండి, ఒక ఫ్రూట్స్ కానివ్వండి, ఇంకా కూరగాయలు కానివ్వండి, అసలు పైన ఏమున్నాయి ఏమున్నాయి అనుకుంటానే ఉంటాము, ఏమిటి వస్తూనే ఉంటున్నాయి. మనకు అంత నీళ్ళు కొంచెం వాటికి కావాల్సిన ఆహారం ఇస్తే చాలు మాట మొక్కకి చక్కగా మనకి హ్యాపీగా ఈల్డ్ అయితే తీసుకోగలం. గులాబీ పూలు చూసారండి, నేను లేట్ చేసేసాను. అసలు harvest చే అంటే కోసుకుందాం అనుకున్నాను కానీ కొయ్యి బుద్ధి కాలేదు, అలాగే ఉంచేసాను. చూడండి ఆరు పువ్వులు మాట, మధ్యలో పువ్వు అయితే ఇంక ఇలాగే వడిలిపోయినట్టు అయిపోతే ఇంక తీసాను. అయితే ఈ రోజు నేను ఫస్ట్ టైం ఏమో, ఫస్ట్ టైం అని చెప్పను కానీ గులాబీ పూలు అయితే harvest చేయడం మీకు ఇంత ముందు చూపించానో లేదో నాకు ఐడియా లేదు, కానీ ఇప్పుడైతే కోస్తున్నాను. చాలా పువ్వులు వచ్చేస్తున్నాయి. వీటితో పాటు మంచిగా ఫ్రూట్స్ అవి వచ్చేసినాయి కదా, అవి harvest చేసేస్తాను. మా పెద్ద అబ్బాయి అంటున్నాడు జాంకాయ వాడే తింటాడంట. అంటే జాంకాయ ఉందిరా కోస్తాను, కొంచెం పైకి వస్తావా అంటే తమ్ముడు వస్తాడు, తమ్ముడిని పంపిస్తాను, నువ్వు నాకు ఆ జాంకాయ నాకే ఉంచమ్మా అన్నాడు. నడిసేయండి వెళ్ళిపోదాం అక్కడికే harvest. Harvest అయితే మామూలుగా లేదన్నమాట ఈ రోజు కూడాని. ఇదిగోండి ఇక్కడ ఒక గులాబీ పువ్వు ఉంది, కోసుకుంటాను. ఇదైతే మంచి సువాసన వస్తుందండి, ఇది కూడా కోసేసుకుంటున్నాను. ఇది దేశవాళీ మాట, మన దేశవాళీ గులాబీ అన్నమాట అది. ఇంకా వెళ్ళిపోదాం నడిసేయండి. ఇంకా మిర్చియా వచ్చేటప్పుడు కోద్దాం నాన్న, వచ్చేటప్పుడు కోసుకుందాం. ఇంకా ఉన్నాయి కదా, ఇంకా బోల్డ్ harvest ఉంది. ఇప్పుడు అంజూరు అయితే చక్కగా పండు ఉన్నాయి అనుకున్నాను, మొత్తం చీమలకి అయిపోయినాయి ఈసారి. పక్షులకి అనుకున్నాను, ఈసారి చీమలు తింటున్నాయి. ఇంకా ఆ స్వీట్నెస్ కి ఏంటోనండి, అదిగోండి ఫ్రూట్ రాలిపోయి పడిపోయింది, మీకు కనబడుతుందా? చాలా తీగ ఉంటది అన్నమాట, బాగా పండిపోయింది. ఇదిగోండి ఇక్కడ కూడా లైట్ గా చీమలు ఉన్నాయి. కోయడం అయితే కోస్తున్నాను, చూద్దాము, ఉంటే ఉంచుతాను, లేకపోతే ఇంకా వదిలేస్తాను వాటికే. ఇప్పుడు నేను కోయవలసినవి చాలా ఉన్నాయన్నాను కదా, టమాటాలు అవి చాలా బాగా వచ్చేసినాయి. ముందు అవి harvest చేసేసుకుందాం, వచ్చింది. ఇదిగోండి మనకి కాశీ టమాటా. ఈ టమాటాలు అయితే మటుకి ఒక కేజీ కాయలు వచ్చినా సరే ఈసారి పచ్చడి పెట్టుకుందాం అనిపిస్తుంది, టమాటా పచ్చడి.
ఇదిగోండి, ఇందులో మనకి రెండు రకాలు ఉన్నాయన్నమాట. చెర్రీ టమాటా ఒకటి, అలాగే కాశీ టమాటా ఒకటి. ఇవి చిన్నవి మాట, కొంచెం సలాడ్స్లో వాడుకోవడానికి బాగుంటాయి ఈ టమాటా అయితేని. భలే ఉన్నాయండి ఇవి కూడా, బాగా కాసినాయి ఈసారి. బోల్డ్ కాయలండి. పక్షులు అయితే రకరకాల పక్షులు వస్తున్నాయి. బ్లాక్గా ఉంటుంది అది, చిన్నగా ఉండి ఎప్పుడు ఉండే ఎప్పుడు వచ్చే పిచ్చుకలు కాకుండా కొంచెం కొత్త రకం పిచ్చుకలు కూడా చూస్తున్నాను ఈ మధ్య. మళ్ళీ ఆ వరి అవి ఉంటాయి కదండి, ధాన్యం కట్టాం కదా, దానికేమో చిలకలు వస్తున్నాయి, డైలీ తినేస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఈ రోజు చూసాను అనమాట, పక్ష ఇంతకి పిచ్చుకలు రకరకాలు వచ్చి చక్కగా తింటున్నాయండి. వాటికైతే ఫుడ్ అయితే ఫీడ్ చేయడం వల్ల అలాగా హ్యాపీగా అనిపించింది నాకు నిజంగానే. ఎవరికైనా దొరికితే కనుక ఇప్పుడు మనకి ఆన్లైన్లో కూడా దొరికేస్తున్నాయండి. చక్కగా కట్టేమనుకోండి టెర్రస్ మీద, వాటికి ఫుడ్ ఫీడ్ చేసినట్టు ఉంటుంది. మనకి కూడా, అంటే మన టెర్రస్ మీద ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉన్నాయనుకోండి, అవి కూడా తినేస్తాయి అన్నమాట. అలా కూడా మనకి వాటికి ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది, మనకి మన టెర్రస్ మీద కొంచెం శుభ్రం పడినట్టు ఉంటుంది అన్నమాట. చిన్న చిన్న గొంగళ్ళు కానీ ఎఫెక్ట్స్ ఏమున్నా కొన్ని వాటికి నచ్చినవి తినగ తింటాయి అన్నమాట. ఇదిగోండి ఎల్లో టమాటా కూడా కోసాను. టమాటాలు ఇంకా ఉన్నాయి. ఇదిగోండి మొత్తం వైన్ వెరైటీ కింద అన్నమాట ఇది. ఎంత గుత్తు గుత్తుల కింద ఉన్నాయి చూసారా. ఇవన్నీ మళ్ళీ ఇంకో రోజు కోసుకుంటాను. ఎల్లో టమాటా మటుకి ఇంకా డైరెక్ట్ ఒక్కొక్క ఫ్రూట్ అలా నోట్లో వేసేసుకుంటే సరిపోతుంది, అంత తీయగా ఉంటున్నాయి ఇవి. సలాడ్స్లోకేనండి ఇవి. ఇంకా కాయలు ఉన్నాయి, మామిడి చెట్టు మీదకి ఎక్కేసి ఉన్నాయి చూసారా కాయలు. అవి తర్వాత రంగు వస్తాయి, అవి తర్వాత కోస్తాను. జాంకాయ అయితే ఇదిగోండి, ఇది ఒక పిండి నిలబడింది. అసలు కాయ ఇక్కడ ఉన్నాయి, అటు పక్కకి వెళ్ళిపోయింది. నారింజ చెట్టు, నారింజ కాయలు ఇదిగోండి. ఈ కాయ ఏంటో ఇంత పండిన దాకా ఉంచడం కరెక్ట్ కాదనిపించింది. కొంచెం దోరగా ఉన్నప్పుడే కోసుకోవాలి, లేదంటే కొంచెం డ్యామేజ్ వస్తుందన్నమాట కాయ అయితేనే. ఈ కాయ కోసం మా పెద్దోడు కింద ఎదురు చూస్తున్నాడండి. వాడికి కొంచెం హెల్త్ బాగాలేదు, జాంకాయ తింటానమ్మా అన్నాడు. సరే ఇంకెలాగో మన చెట్టుకాయ ఉంది కదా అని కోసుకొచ్చేసాను, కోసేసానండి. ఇంకా అది ఇది వాడికేమాట. ఈ టమాటాలతో పాటు ఓ ఫ్రూట్ అయితే కోసేసాను కదా. ఇక్కడ నారింజకాయలు ఉన్నాయి, ఇంకా ఎదుగుతున్నాయి. ఇక్కడ ఇంకా టమాటాలు ఉన్నాయి. అయ్యో కొన్ని తినేసినాయి కూడా. ఇదిగోండి కాయలు. ఈ టమాటా చెట్టు తీసేసి ఇంక ఈ గ్రో బ్యాగ్ ఖాళీ అయిపోయిందండి. ఇందులో ఉన్న బీరపాదు అన్నీ కూడా పోయినాయి మాట. ఇంకా కంపోస్ట్లు వేసేసి ఉంచాను. పోనీ అటు ఇటు తిరిగేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఈల్డ్ తీసుకుంటాము. కానీ ఈ లోపల వేసిన కంపోస్ట్ అంతా ఇది ఒక్క మొక్కే బలం తీసేసుకొని ఎంత బాగా కాస్తున్నాయి అంటే నేను తీద్దామన్నా తీయడానికి లేకుండా అయిపోయింది అన్నమాట. ఇప్పుడు అలా ఉంది నా పరిస్థితి. కాయలు అదిగోండి, కొమ్మ కూడా కట్ చేసేసాను. ఇదిగోండి ఇదొక కాయ, ఇది కూడా కోసేస్తాను.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, చెట్టు నిండా కాయలే. ఇదిగోండి ఇక్కడ బీరకాయ విత్తనాలకి పనిచేస్తుంది. ఇదొక కాయ. చెట్టుకి పండిన టమాటాలు చూడ్డానికి భలే ఉంటాయిలేండి. అంటే టమాటా మొక్కే అందంగా ఉంటుంది, కాయలు పండిన తర్వాత రంగు ఆ మంచి రంగులో ఉంటాయి కదా, టమాటా కలరు బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చడికి బాగుంటుందండి. చెర్రీ టమాటా పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. ఇంక ఇవి కోసేసాను కదా. మళ్ళీ ఈ చిక్కుడుకాయలు, ఎరుపు చిక్కుడుకాయలు మళ్ళీ పూతొచ్చి కాయలు అయితే వచ్చినాయండి. ఇంకా ఇవి కోసుకుందాము. మన టెర్రస్ మీద అలా వస్తూనే ఉంటాయి. కొంచెం బాగుందంటే మళ్ళీ చిక్కుడు పాదు తిరగపడడం, మళ్ళీ కాయలు వస్తున్నాయి. ఈ రకం కొంచెం తక్కువే కాసినాయండి నాకు కాయలు అయితేనే చిక్కుడుకాయలు మాకు. ఇదిగోండి, కానీ కలర్ బాగుంటుంది ఇది. ఈరోజు శారీ కలర్ మ్యాచింగ్ మాట ఈ చిక్కుడుకాయలు అవిని. ఇదిగోండి ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది కూడా కోసేద్దాం. ఇదిగోండి రెండు బీరకాయలు. ఇదిగోండి ఈ బీరకాయలు అయ్యి అక్కడ పెట్టేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా ఉంది, ఇది కూడా కోసేసుకుందాం. ఇది కాశీ టమాటాయే. ఇంకా మొత్తం చాలా రకాలైతే పెట్టానండి. ఇదేమో పసుపు రంగుది వైన్ వెరైటీ మాట. చూసారా ఎలా పచ్చిగా ఇంకా ఉన్నాయి కదా, గుత్తు గుత్తుల కింద వస్తున్నాయి. ఒక్కొక్క దానికి ఎనిమిది కాయలు ఉన్నాయన్నమాట. ఇది ఎలా పెడదాము, నడిచేయండి అక్కడికి వెళ్ళిపోదాము. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ మనకి ఎల్లో టమాటా అయితే ఉన్నాయి. అసలు ఆన్లైన్లో విత్తనాలు అయితే నాలుగే నాలుగు కాయలు వచ్చినాయి, నాలుగే నాలుగు విత్తనాలు వచ్చినాయండి, కాయలు కాదు. ఆ నాలుగు విత్తనాలు పెట్టాను, అందులో నాలుగు కూడా మొక్కలు వచ్చేసినాయి. ఆ నాలుగు జాయిగా ఈ టబ్బులో పెట్టాను. చక్కగా మనకి కాయలు బాగానే ఇచ్చినాయి, బాగా కాస్తున్నాయి కూడానండి ఎల్లో టమాటా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కోసేస్తాను. కట్ చేయడమే కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు, పక్కన పెట్టి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఒక్కొక్క గుత్తికి ఎనిమిది కాయలు పదిహేను కాయలు కూడా కాస్తున్నాయండి ఇవి. ఇవి అయితే పచ్చడికి పనిచేయలేండి, మామూలుగా తినడానికే. కుంకుమ కేసరి అండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇదిగోండి కుంకుమ కేసరి. ఇది కూడా బాగానే ఉంటుంది, పచ్చడి పెట్టేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఇక్కడ ఇది వైన్ వెరైటీ అన్నాను కదండి, దీనికి ఏదో ఒకటి సపోర్ట్ లేకపోతే మనకి ఈ పసుపు టమాటా పడిపోతూ ఉంటుందన్నమాట. ఇదిగోండి ఒక కొమ్మ అలా వెళ్ళిపోయింది. ఇదిగోండి ఒక కొమ్మ, ఇదిగో ఇలా కాయలు చూసారా, కన మీకు కనబడుతున్నాయా? ఇలా ఎండలో harvest చేస్తున్నాను నేను ఈరోజు. కొంచెం లైటింగ్ వల్ల కనబడుతున్నాయి లేదా అని చిన్న డౌట్ వచ్చింది నాకు మళ్ళీ. ఇదిగోండి ఇవి కోసేసాను కదా. ఇంకా కుంకుమ కేసరి చూడండి ఎంత బాగా కాస్తున్నాయో, ఇంకా చూపిస్తాను మీకు. ఇక్కడ బెండ చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఒక మొక్క ఎన్ని బెండకాయలు ఉన్నాయో. ఇది మీకు చెప్పాను కూడా కస్తూరి బెండ అని. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి టమాటా, కోసేద్దాం. ఈరోజు harvest అయితే ఎక్కువ ఉన్నాయి, మామూలుగా రాలేదు. రకాలు కూడా కలిసినాయి కొంచెం ఈసారి. ఇది ఏమో కాశీ టమాటా, లాస్ట్ ఇయర్ విత్తనాలేనండి, ఇవి స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఒక న్యూస్ పేపర్లో కానీ ఎందులో మనం కొంచెం ఆ విత్తనాలు తీసేసి కొంచెం ఎండలో ఎండబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ మనకి ఆ పేపర్ పేపర్ లాగే కుండీలో పెట్టేసుకుంటే మొక్కలు వచ్చేస్తాయి. తర్వాత ఏర్పాటు చేసుకుని మనం నాటుకుంటే సరిపోద్ది, ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇది కస్తూరి బెండ, మామూలు బెండలాగే టేస్ట్ అది మామూలుగానే ఉంటుంది. కొంచెం వెంటనే మెత్తగా లేహం అయిపోతుంది అన్నమాట, అంతే. ఇంకా అంటే కాయ కాయలా ఉండదన్నమాట, ఎక్కువ కుక్ చేసుకోకుండా వండుకుంటే సరిపోతుంది. ఇదిగోండి బెండకాయలు వచ్చేసినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా విత్తనాలు, చెట్టు బెండ, ఇది కూడా బాగుంటున్నాయండి చెట్టు బెండ కూడా. పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఇంకా టమాటాలు అయితే ప్లేట్లోకి వచ్చేసినాయి కదా, ఇంకా ఉన్నాయి కోసుకుందాము. ఇంకేం harvest ఉందో చూసేద్దాం, నడిచేయండి. ఇదిగోండి గులాబీ పూలు harvest ఇందాక చేయలేదు కదా, ఇప్పుడు కోస్తున్నాను. ఈ గులాబీ పూలు ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, బిర్యానీలోకి కానీ, నేనైతే స్పెషల్గా చెప్పాలంటే నేను బిర్యానీలు ఎక్కువ చేసుకుంటాం కాబట్టి పిల్లల కోసం అని. ఇంక ఇవి బయట గులాబీ రేకులు అంటే కొంచెం పురుగుల మందులు అవి కొడతారు, ఇదైతే మనకు ఆర్గానిక్ కాబట్టి రైస్లో వండుతున్నప్పుడు వాటిలో నాలుగు రేకలు వేసుకుంటే సరిపోతుందండి మనకి. బుట్ట చూసానా, భలే కలర్ఫుల్గా ఉంది కదా. మా పెద్దోడు వచ్చి తీయాలన్నమాట, మా చిన్నోడు అనే ఊకడుతున్నాడండి. అదే వాడికి నచ్చితే మటుకి మీతో ఇంచకడగా మాట్లాడతాడు కదా నాన్న. ఇదిగోండి ఇక్కడ స్ట్రాబెరీ మొక్క తెచ్చాను. తెచ్చిన తర్వాత పిందులతో ఏమీ తీసుకురాలేదండి, కానీ మన దగ్గరికి వచ్చిన తర్వాత పిందులు రావడం మళ్ళీ కాయలు తయారవడం అయితే మొదలైంది. ఫస్ట్ టైం అట harvest, ఇది ఫస్ట్ harvest అని చెప్పుకోవచ్చు ఇది. ఇంకా ఇది కూడా కొంచెం పువ్వులు అయితే ఇలా ఉన్నాయండి, స్ట్రాబెరీ ఫ్లవర్స్ అయితేని. చూడాలి మరి ఇది ఎలా పెరుగుతుంది అన్నది నాకైతే తెలియట్లేదు. కొంచెం కుండి పడ్డది, కింద పడిపోయి మొత్తం మొక్క డివైడ్ అయిపోయింది. మళ్ళీ సెట్ చేసి పెట్టాను, మరి చూడాలండి. ఇంకా ప్రజెంట్ అయితే చూడడానికి బాగానే ఉందనిపిస్తుంది. ఇక్కడ ఇది చూసారా, మిర్చి అయితే మంచిగా రంగు వచ్చేసి ఉన్నాయి. ఇది పర్పుల్ కలర్ మిర్చి అండి, రెడ్ కలర్లోకి వచ్చేసినాయి. విత్తనాలు వేస్తాను మళ్ళీని. నాకు ఎప్పటి నుంచి ఈ మిర్చి నేను harvest చేసుకోవాలని. ఇదిగోండి మొక్క నాటిన తర్వాత మళ్ళీ చిగుర్లు అవి వచ్చి పూత అనేది ఇప్పుడు మన దగ్గర స్టార్ట్ అయింది. చూద్దాం, ఇది అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. నా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు ఫ్రూట్స్కి అయితేని.
ఇదిగోండి సూర్యముఖి చెర్రీ అన్నమాట ఇది. సారీ, సూర్యముఖి చెర్రీ కాదు, సూర్యముఖి మిర్చి అండి ఇది. harvest చేసేసుకుందాం. నేను స్టెమ్స్ తోటే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి మంచిగా రంగు వచ్చేస్తున్నాయి. దీనికి కత్తిరి పెట్టకూడదు అంటారు కానీ ఇంకా మరి కొమ్మలు కట్ చేసేసి అంటే బాగా ముదిరినాయి కదా అని కోసేసాను. ఇంకా ఇవి కాయలు అయితే కోసేస్తానండి చేతితోటే. పెద్దగా మంచిగా ఉన్నాయి ఈ కాయలు. ఇంతకుముందు చాలా చిన్నగా వచ్చినాయి, ఇప్పుడు కొంచెం పెరిగినాయి. ఇది సెమీ షేడ్లోనే ఉందండి, అయినా బాగానే వచ్చింది. ఎండ తగలట్లేదు అనుకున్నాను కానీ ఎండ తగలపోయినా కొంచెం ఏదో ఆ వెచ్చదనానికో ఏమో తెలియదు కానీ సూర్యుడు వెచ్చదనానికి ఏమో కానీ బాగానే కాస్తుంది ఇది. ఈ చివరిని పెట్టేస్తానండి ప్లేస్ లేక. ఈ కాయలన్నీ harvest చేసుకుందాం. అది విత్తనానికి ఉంచేద్దాం, మళ్ళీ లా మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్కి పనిచేస్తాయి కాబట్టి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. ఇవి బాగా కాస్తున్నాయండి, ఇవి తెచ్చి పెట్టుకోండి ఈసారి. చిన్న కాయలైనా కారం కూడా గట్టిగానే ఉంటుంది ఇది. ఇదిగోండి మిర్చి అయితే కోసేసాను, పక్కన పెడతాను. ఈరోజు అన్నీ డిఫరెంట్ harvest మంది. ఇందాకడండి టమాటాలు అలా వెళ్ళిపోతున్నాడు, ఇక్కడెక్కడంటే కనబడలేదు. ఉండు నువ్వు అలాగా నేను చెప్తానంటే నేను చూసేసాను అంటున్నాడు. నేను చూపింతేనే కానీ వాడికి తెల్లలేదు. అసలు ఈ మధ్య నీళ్ళు కూడా పట్టట్లేదండి వీళ్ళు, అంత బిజీ అయిపోయారు. నవ్వుతున్నాడు మళ్ళీని. ఏ ఇదిగోండి కాయ. ఈ కాశీ టమాటాలు మంచిగా రంగు వచ్చేసి ఎంత బాగా కాసినాయో చూడండి. ఇవి చాలా బాగున్నాయి కదా కాయలు, మంచిగా ఎరుపుగా పండిపోయి. చెట్టుకి పండుతుంటే చాలా రోజులు ఉంటున్నాయండి ఇవి. చాలా రోజుల నుంచి అలాగే ఉంటున్నాయి. కోద్దాం కోద్దాం అని అలా మర్చిపోతున్నాను. ఇప్పుడు కోసాను అనమాట వీటిని. ఇంకా ఉన్నాయండి. వాటర్ ఎక్కువ ఉండాలి దీనికి, కంపోస్ట్లు కూడా ఎక్కువ వేయాలి కాశీ టమాటాకైతే. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ మనకి తెల్ల చిక్కుడు అయితే స్టార్ట్ అయింది. కోసేద్దాం. ఇక్కడ చాలా ఉన్నాయి, ఇవన్నీ కోసేద్దాం. పచ్చని చెట్టు మీద తెల్లగా బాగా క్లియర్గా కనబడుతున్నాయి అన్నమాట. ఇదిగోండి కాయలు ఎన్ని ఉన్నాయో. చిక్కుడికి ఆవకాయ పెట్టుకుంటే బాగుంటుంది. ఆవకాయకి సరిపడే కాయలు వస్తే కనుక ఖచ్చితంగా ఆవకాయ పెడతానండి. లాస్ట్ ఇయర్ అయితే చాలామంది టేస్ట్ చేసి చాలా బాగుందన్నారు. ఈ సంవత్సరం పెట్టడానికైతే ముందే అయిపోయినాయి కదా, మళ్ళీ వస్తాయి కదా అని నేను ఆ కాయలు వండేసుకున్నాను, కానీ ఆవకాయ పెట్టుకోలేదు. కనీసం ఈ కాయలైనా పెట్టుకోవడానికి కొంచెం ఎక్కువ వస్తే బాగుండు అనిపిస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కాయలే కోద్దాం. సీడ్ తోటి ఉంటే ఇంకా బాగుంటాయి, సీడ్ లేకపోతే ఆ టేస్ట్ ఉండదండి పచ్చడి. చిన్న కాయలు వస్తాయి కదండి కనుపు చిక్కుడు, అదైతే ఆవకాయ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎన్ని కాయలు కోస్తున్నాను.
తెల్లగా భలే ఉన్నాయండి ఇవి. బాగానే కొంచెం లేట్గా వస్తుందండి తెలుపు కాయ మటుకి, కొంచెం టైం పడుతుంది మనకి ఈల్డ్ రావడానికైతేని. దీని తీగ కూడా కొంచెం గరిగ్గా ఉంటుంది, దానివల్ల ఏంటంటే కొంచెం గీసుకోవడం అది ఉంటుంది, కొంచెం చూసుకుని పెట్టుకోవాలి. ఇది దారిలో మటుకు ఇలా పెట్టకూడదు. నేనేమో ఇంకా పెట్టేసాను. గీసుకుందా?
గుచ్చుతుంది ఇది.
గుచ్చదు నాన్న. ఓ నువ్వు వాటిని పట్టుకున్నావు, ఇవి గుచ్చుతాయి. ఇవి ఇవి ఏంటో కానీ అంటారు, గుర్రం పురుగు అని ఏదో అంటారు దీన్ని.
ఏంటి గట్టి గుచ్చింది అది.
దానిపైన ముళ్ళు ఉంటుంది, జాగ్రత్త. అందుకే గుచ్చుకుంది నీకు, నాకు ఒకసారి గుచ్చుకుంది. బుట్ట కావాలండి, ఎందుకంటే చేతిలోకి సరిపడి కాకుండా ఇంకా ఎక్కువ వచ్చినాయి చిక్కుడుకాయలు అయితేనే. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, కోస్తున్నాను. ఇంకా ఉన్నాయి కూడా, మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ మనకి పిందులు కూడా పడతాయి మళ్ళీ. ఇంకా ఉన్నాయి, నడిచేయండి, అక్కడికి వెళ్ళిపోదాం. ఇదిగోండి విత్తనాలు ఉంచేసాను, బాగా రంగు వచ్చేసింది. ఇంకా కోసేస్తున్నాను ఇది కూడాని, మళ్ళీ చెట్టు దెబ్బతింటుంది. ఇదిగోండి కాయ మంచి రంగు వచ్చున్నాయి. ఈ రోజు అన్ని కలర్ఫుల్ harvest అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, అసలు టమాటాలు అంటే మామూలుగా రాలేదు. ఇది మామూలు దేశాలు అంటే మనం మార్కెట్లో చూసే టమాటా ఇది. ఇదేమో ఎల్లో టమాటా. అక్కడక్కడ పెట్టానన్నాను కదండి నాలుగు మొక్కలు, ఆ నాలుగు మొక్కలు మాట ఇది. కోద్దాం. ఇదిగోండి చూడండి ఎంత పొడుగు పెరిగిందో ఇది. అలా పాకించేటట్టు ఉంటే కొంచెం బాగుంటుందేమో. ఒక్క నిమిషం ఇలా పెడదాం. చూసారా ఎంత హైట్ పెరిగినాయో ఇవి. కోద్దామండి. ఇదిగోండి ఇక్కడ ఎల్లో టమాటా కూడా కోసేద్దాము. ఇవి బాగా వచ్చినాయి కదా. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి బుట్టలో వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. ఇంకా ఇవి ఇంకా అవుతున్నాయి, ఒక్క కాయ కోసాను. ఇదిగోండి ఈ టమాటాలు మటుకి భలే కాస్తున్నాయి. ఇవి కూడా చెర్రీ టమాటా అండి. విత్తనాలు ఉంటున్నాయి కానీ చిన్నగా ఉంటున్నాయి కొంచెం. ఇవి కూడా అంతే, ఏ న్యూస్ పేపర్ మీద మనం కొంచెం మెదిపేసి అది కొంచెం ఎండలో పెట్టేసుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. నేను కూడా స్టోర్ చేయాలండి, తర్వాత చేస్తాను ఇవి. ఇంకా క్రాప్ ఉంది కాబట్టి ఇప్పుడు harvest చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. కత్తిరి కన్నా చేతితోటే నయమేమో, కోసుకుందాం.
కొన్ని మామూలు చిక్కుడు కూడా ఉన్నాయి, అవి కూడా కొద్దాము. ఇలా పిక్క అంటే లోన పిక్కలు బాగా తయారైతే గింజలు మనకి పచ్చడికైతే బాగుంటుంది. ఇదిగోండి కాయలు అయితే కోసాను, ఇంకా ఉన్నాయి పైన. ఇవన్నీ కోసేస్తానండి. ఇంకా మనకి ఆకుల్లో ఆకుల్లో కలిసిపోయి మార్చాలండి మొత్తం మళ్ళీని. ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి మారుస్తూనే ఉంటాం, అత్తమాట పెడతానే ఉంటాము. ఇదిగోండి కాయలు ఎండిని ఉంచేస్తాను, విత్తనం కట్టుతాం. ఇంకొంచెం లోపలికి వెళ్ళాలేమో నేను. ఉందా కోసేనాను, నీకు కనబడితే నువ్వు కోసే, నాకు కనబడితే నేను కోస్తాను. ఇదిగోండి లోపల కూడా ఉన్నాయి కాయలు, కోసేసి మళ్ళీ మీకు చూపిస్తానండి నేను. ఈరోజు అయితే ప్లేట్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది, బాగుంది కదండి, అందంగా అలంకరించుకోవడానికి బాగుంది కదా. నిజంగా డైనింగ్ టేబుల్ మీద పెడితే ఇవి ఏంటా అనుకుంటారు, చెర్రీసా లేకపోతే ఫ్రూ యాక్చువల్గా అయితే ఇవి ఫ్రూట్స్ అనే అంటారు టమాటాలను కూడాని చాలామంది, అలాగే తింటారు కూడాని. మనం అంటే కూరల్లో అది వాడుతూ ఉంటాము. ఇవైతే సలాడ్స్ బాగుంటాయండి ఇవి. ఈరోజు మన టెర్రస్ మీద చిక్కుడుకాయలు, ఎరుపు చిక్కుడు, మిల్క్ వైట్ చిక్కుడు కూడా వచ్చింది, గ్రీన్ కూడా కొద్దిగా కలిసినాయండి. ఇంకా ఉన్నాయేమో, నేను ఇంకా ఆ ఇరుకుల్లోకి వెళ్తుంటే మొత్తం జుట్టు అంతా లాగేస్తున్నాయని ఇంకా నేను కోయలేదు. చెప్పాలంటే చాలా బాగా వచ్చినాయి. వంకాయలు కూడా ఉన్నాయండి. నేను ఈ పెట్టి ఇలా వస్తుంటే చూశాను, మర్చిపోయాను వీటి సంగతి. ఇదిగో నాన్న కనబడ్డాయా నీకు? ఎక్కడ? ఇదిగో ఇదిగోండి కాయలు, వంకాయలు భలే ఉన్నాయి, లేతగా ఉన్నాయి కదా, కోసేసాను. ఇవి కూడా కోసేసాను ఈ రోజు అయితేనే. గులాబీ పూలు వచ్చినాయి, చిక్కుడుకాయలు వచ్చినాయి మనకి, అలాగే కస్తూరి బెండ, జాంకాయ, స్ట్రాబెర్రీ, మిర్చి, ఇంకా టమాటాలు అయితే బాగా వచ్చినాయండి. ఇప్పుడు ఇందులో ఏర్పాటు చేస్తాను కొన్ని, అంటే పసుపు ఇవన్నీ తీసేసి కొంచెం ఇలా మనకి కాశీ టమాటా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా పచ్చడికి పెట్టుకుంటాను. ఒక అర కేజీ కాయలకైనా పెట్టుకుంటానండి. ఇదిగోండి ఇప్పుడైతే మనకి ఎల్లో కలర్ చెర్రీ టమాటాస్ ఎన్ని వచ్చినాయి చూసారా, కాటా తీసుకురావాల్సింది. ఇవేమో కాశీ టమాటా అన్నమాట. ఇందులో మళ్ళీ మనకి రెడ్ కలర్ కూడా ఉన్నాయి చెర్రీ టమాటాను టమాటాలు అయితేనే. ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఇంకా ఇంకో రెండు రోజులు ఇంకా రంగు వస్తాయి కదా, అవి ఇవి కలిపైనా పచ్చడి పెడతాను. ఇవి మిల్క్ వైట్ చిక్కుడు అయితే మటుకి బాగుంటాయండి, చూస్తాను అంటే పచ్చడికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ కేజీ ఉండవు కానీ మనకు ఒక అర కేజీ ఉన్నా పావు కేజీ ఉన్నా పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. సొంతంగా పెంచుకుంటున్నాం కాబట్టి, ఆ మందు లేకుండా పెంచుతాం కాబట్టి కొంచెం హ్యాపీనెస్గా ఉంటుంది అన్నమాట, మనం ఆ పచ్చడి పెట్టుకుని కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నామని. అయితే ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. అది ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తుంది, ఇప్పుడు పొడుస్తుందేమో అనిపించింది అనమాట. అది పక్క నుంచి వెళ్ళిపోయింది మా వాడు పక్క నుంచి. ఇదండి ఈ రోజు అయితే harvest అయితే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే సీడ్స్ బీరకాయలు ఇవి చాలా బాగా కాస్తాయి, ఇదే కలర్లో ఉంటాయి, కొంచెం లైట్ కలర్లో, మీకు తెలుస్తుంది. ముందు ముందు కూడా harvest చేశాను కాబట్టి మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ harvest నచ్చితే కనుక లైక్ చేయండి, మర్చిపోద్దు ప్లీజ్. లైక్ చేస్తే సపోర్ట్ చేయండి. ఇంత కష్టం మీకు లైక్ ద్వారా కూడా నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. మీకు నచ్చింది ఆ harvest? అలాగే నేను కేరింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, ఇంకా ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.